అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో, అంటే మహిళలు అనమాట, మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇద్దరు కూడా మనకు అమ్మఒడి పథకానికి సంబంధించి ఇప్పటికే జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్లో అయితే మనకు కేటాయింపులు అయితే చేశారు. ఇక అమ్మఒడికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నటువంటి నేపథ్యంలో, అంటే అమ్మఒడి డబ్బులను విడుదల చేస్తారన్నమాట. ఈ విద్యా సంవత్సరం నుంచే అమ్మఒడి డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి ఆ దానివల్లే మనకు బడ్జెట్లో కూడా మనకు డబ్బులు అనేది కేటాయించడం జరిగింది. దాదాపు ఆరు వేల కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించి మనకు అందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. ఇక ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి మనకు ekyc అనేది కూడా చేస్తున్నారు. ekyc ఎలా చేసుకోవాలి, ఇక మహిళలు ఏం చేయాలి, అంటే తల్లులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా పూర్తి సమాచారాన్ని నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఈ ఎందుకంటే మన కొత్త ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో అమ్మఒడి కింద పదిహేను వేల రూపాయలు ఇచ్చేవారు. ఇక అమ్మఒడి స్థానంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు talliki vndanam తీసుకురావడం జరిగింది. ఈ talliki vndanam పథకాన్ని గతంలో ఒక పిల్లాడికి ఇస్తుంటే ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నా ఇస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి నేపథ్యంలో తల్లులంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ కూడా ఈ పథకాన్ని అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక ఏ తేదీ నుంచి ఈ పథకం అమలు అవుతుంది, అంటే ekyc ఎలా పూర్తి చేసుకోవాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి అమ్మఒడి స్థానంలో talliki vndanam అనే పథకాన్ని తీసుకొస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక గత ప్రభుత్వం కేవలం ఒక పిల్లాడికి ఇస్తే మన ప్రభుత్వం ఎంతమంది పిల్లలున్నా ఇస్తుంది. ఈ యొక్క talliki vndanam ద్వారా ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని ఈ విద్యా సంవత్సరం నుంచి అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఇక దానికి తగినటువంటి ఏర్పాట్లు అయితే ప్రారంభించారు. ఇప్పటికే మనకు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మనకు తొలి రోజు బడ్జెట్ సమావేశాలు అయితే జరిగాయి. అంటే ఇప్పటి వరకు కూడా మనకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ఉండేది, పూర్తిస్థాయి బడ్జెట్ అందుబాటులో లేదనమాట. ఇప్పుడు తాజాగా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ అంటే మన బడ్జెట్ సమావేశాలు జరిగాయి కదా, ఈ బడ్జెట్ సమావేశంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నాలుగు నెలల కాలానికంటే వచ్చే సంవత్సరం మార్చి ముప్పై ఒకటి వరకు కూడా ఈ యొక్క బడ్జెట్ అనేది అందుబాటులో ఉంటుంది. అప్పటికి మనకు ఈ ముగుస్తుంది కాబట్టి, ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది కాబట్టి మనకు మార్చి వరకు ఇక బడ్జెట్లో కేటాయింపులు అయితే చేశారనమాట. అంటే అన్ని శాఖలకు సంబంధించి ఏ శాఖకు ఎంత డబ్బులు అనేది ఇక్కడ కేటాయించడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లు దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను అంటే విడుదల చేయడం జరిగిందనమాట ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి. ఇక ఇంకా లబ్ధిదారులు పెరిగే అవకాశం ఉందని నాలుగు వేల ఐదు వందల నుంచి ఆరు వేల కోట్ల రూపాయల వరకు కూడా ఈ యొక్క అమౌంట్ అనేది పెంచి మహిళలకు లబ్ధి అయితే చేకూర్చబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరూ కూడా గతంలో కూడా చెప్పడం జరిగింది, ఆధార్ అప్డేట్ చేసుకోమని చెప్పి మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. దానికి సంబంధించి ప్రత్యేక క్యాంపులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్కూళ్ళు ఇక్కడంతా కూడా కాలేజీల్లో మనకు ప్రత్యేక క్యాంపులు కూడా ఏర్పాటు చేసింది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దీన్ని ekyc అంటారు. ఇప్పటికే స్కూళ్లను స్కూళ్ళ నుంచి డేటా కూడా సేకరించే పనిలో అయితే ప్రభుత్వం అయితే ఉంది. అలాగే గుర్తింపు లేని పాఠశాలల్లో ఉన్న వారికి అమ్మఒడి పథకం అనేది వర్తించదని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక దీనికి సంబంధించి మనకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. వివరాలు సేకరించే పనిలో అయితే ఉంది. ఇక పిల్లల ఆధార్ కార్డులు, మీ ఆధార్ కార్డులు అన్నీ కూడా మీరు అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీకు ఒక పిల్లాడు ఉన్నాడా, ఇద్దరు పిల్లలు ఉన్నారా, ముగ్గురు పిల్లలు ఉన్నారని ప్రభుత్వానికి రిపోర్ట్ వెళ్ళాలి. కాబట్టి ఎవరైతే తల్లులు ఉంటారో వాళ్ళందరూ కూడా మీ ఆధార్ కార్డుతో పాటు మీ యొక్క బ్యాంక్, మీ యొక్క పిల్లల ఆధార్ కార్డులు కూడా మీరు అప్డేట్ అనేది చేయించాల్సి ఉంటుంది. డిసెంబర్ పద్నాలుగు వరకు మాత్రమే ఆధార్కు గడువు ఉంది. ఆలోపు మీరు ఈ అప్డేట్ అనేది చేయించుకోవాలి. ఇక డిసెంబర్ నెలలోనే మనకు ఈ talliki vndanam పథకానికి అంటే అమ్మఒడి పథకానికి సంబంధించి అర్హుల జాబితాలు కూడా ప్రకటించే అవకాశం అయితే ఉంది. అర్హుల జాబితాలు ప్రకటించి మీకు అందరికీ కూడా ఈ talliki vndanam పథకం ద్వారా ఒక పిల్లాడుంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేల రూపాయలు ఇలా పెంచుకుంటూ పోతారనమాట. ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమంది పిల్లలకు కూడా talliki vndanam పథకం అనేది వర్తిస్తుంది. అంటే పిల్లలు చదువుతూ ఉండాలి, మళ్ళీ స్కూల్కి వెళ్ళకంటే ఇవ్వరండి, స్కూల్కి వెళ్ళాలి ఖచ్చితంగా. డెబ్బై ఐదు శాతం హాజరు అనేది ఉండాలి.
ఇక గత ప్రభుత్వం ఈ రూల్స్ పెట్టింది, ఆ రూల్స్ని తీసేస్తారా లేకపోతే అదే రూల్స్ను కొనసాగిస్తారా అనేది ఇంకా తెలియదు. ఎందుకంటే పిల్లలు బడికి వెళ్ళడం కోసమే ఈ యొక్క పథకాన్ని రూపొందించారు కాబట్టి ఖచ్చితంగా పిల్లలు బడికి వెళ్తేనే ఈ పథకం అనేది వర్తిస్తుంది. మీ పిల్లలు స్కూల్లో చేరిపోయి ఇంటి దగ్గరే ఉంటే మీకు ఈ పథకం అనేది వర్తించదనమాట. కాబట్టి పిల్లల్ని ఎవరైతే బడికి పంపుతున్నారో ఆ తల్లులకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఎవరైతే చదువుతున్నారో ఆ పిల్లలకి ఈ పథకం వర్తిస్తుంది. కాబట్టి ఇక మహిళలకు సంబంధించి కూడా ఆధార్ అప్డేట్ కానీ, అంటే మీ బ్యాంకు వివరాలు కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే సేకరిస్తుంది త్వరలోనే. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే మనకు అపార్ కార్డు అనేది ప్రవేశపెట్టింది మన ఏపీ ప్రభుత్వం. ఈ అపార్ ఈ అపార్ కార్డు వస్తే ప్రభుత్వానికి ఒక క్లారిటీ వస్తుంది. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే అమ్మఒడి పథకాన్ని అమలు చేయలేక కాదు ప్రభుత్వం మనకి ఒక అపార్ కార్డుని అయితే తీసుకొచ్చింది. అపార్ కార్డు వల్ల మనకు డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. వాళ్ళ తల్లి డీటెయిల్స్, వాళ్ళ పిల్లల డీటెయిల్స్. ఇప్పటికే ఆధార్ కార్డులు, తల్లి ఆధార్ కార్డు కూడా తీసుకున్నారు కాబట్టి పిల్లల ఆధార్ కార్డులు, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు అన్నీ తీసుకుంటున్నారు. వీటి ద్వారా ఏంటంటే అపార్ కార్డు అనేది తయారు చేస్తారు. ఈ అపార్ కార్డును నొక్కితే ఆ క్యూ అందులో ఒక క్యూఆర్ కోడ్ ఇవన్నీ కూడా ఉంటాయి. మీ పిల్లలు ఏం చదువుతున్నారు, ఏ స్కూల్లో చదువుతున్నారు అనే మొత్తం వివరాలు అయితే ప్రభుత్వానికి అయితే తెలుస్తాయి అన్నమాట. ఈ అపార్ కార్డు కూడా త్వరలోనే జారీ చేస్తారు. ఇప్పటికే మనకు అపార్ కార్డు అనేది రెడీ అవుతుంది. ఇక ఈ అపార్ కార్డు అనేది రెడీ అయిపోయిన తర్వాత మనకు ఈ talliki vndanam పథకాన్ని ఈ విద్యా సంవత్సరం నుంచి మనకు జనవరిలో అయితే విడుదల చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలందరూ కూడా అపార్ కార్డు అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. ఇప్పటికే స్కూళ్ళ నుంచి మీకు డీటెయిల్స్ అడుగుతున్నారు కాబట్టి ఇవన్నీ కూడా కరెక్షన్ చేసుకుంటే అన్నీ రెడీగా పెట్టుకుని ఉంటే మీకు ఈ talliki vndanam ద్వారా, అంటే అమ్మఒడి పథకం ద్వారా ఒక పిల్లాడు ఉంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు, ఇక ఐదు మంది ఉంటే అరవై వేల రూపాయలు, ఇలా మనకు అమౌంట్ అనేది పెంచుకుంటూ పోయి ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులు అయితే వేస్తుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా talliki vndanam పథకానికి సంబంధించి, అమ్మఒడి పథకానికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.